నిన్న morning about ten ten thirty టైంలో మాకు ఇల్లీగల్గా ఈ కౌ మీట్ ట్రా మీట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. బేసింగ్ ఆన్ ఇన్ఫర్మేషన్ మీడియాస్ విఆర్ఓస్ని పట్టుకొని మా ఎస్ఐ గారు టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక వెహికల్ కంటైనర్ అంటేమో about twenty five thousand two hundred kgs meat ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తూ సీజ్ చేయడం జరిగింది. డ్రైవర్ను కూడా అదుపులో తీసుకున్నాము. ఆ డ్రైవర్ను అదుపులో చేసుకుని ఎంక్వైరీ చేస్తున్నాము. ఇదేంటంటే వెస్ట్ బెంగాల్ నుంచి హైదరాబాద్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని మాకు తెలిసింది యాజ్ పర్ కన్ఫెషన్. అదేవిధంగా లోకల్ వెటర్నరీ డాక్టర్తో కూడా సర్టిఫై చేయడం జరిగింది. దాన్ని ఏంటంటే as per law as per law ప్రకారం మేము దాన్ని ఈరోజు ఉదయాన్నే ఎంఆర్ఓ గారు చూపించిన ప్లేస్లో దాన్ని బరియల్ కూడా చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందా ఏంటని ఎంక్వైరీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఫర్దర్ ఎంక్వైరీలో ఎవరైనా ముద్దాయిలుగా తేలారంటే వాళ్ళని కూడా తప్పకుండా అరెస్ట్ చేస్తాం. ఇంక్లూడింగ్ వెహికల్ ఓనర్ను కూడా ఇందులో ముద్దాయిగా చేయడం జరిగింది.
ఎన్ని టన్నులు?
About twenty five thousand two hundred kgs అంటే ట్వంటీ ఫైవ్ టన్స్ మీట్.
ఈ ముఠా వెనకాల వాళ్ళు కూడా వెంబడిస్తున్నారని తెలిసి ఆరోపణ.
కొంతవరకు అబ్జర్వేషన్ అయితే కొన్ని కొంతమంది అబ్జర్వేషన్లు ఉన్నాయి. బట్ ఎనీవే మనం లీగల్గా వెళ్ళాము కాబట్టి ఇబ్బంది ఏం లేదు.